ఈరోజైతే ఇంకో మేమైతే గోర్లాకైతే తెంపుకొచ్చుకున్నాము. మైదా మైదాకు ఆషాఢ మాసం కదా, ఆషాఢంలో పెట్టుకుంటే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి ఆషాఢంలో పెట్టుకోవాలనేసి నూరుదామని మిక్సీ గిన్నెలు వేసిన. రెండు నిమ్మకాయలు పిండిన ఫ్రెండ్స్. ఇందులో ఈ ఆకు ఉత్తది నూరు పెట్టుకున్న మస్తు ఎర్రగా అవుతుంది ఫ్రెండ్స్. మా చెట్టుదే మైదాకు. మేము నేనైతే ఈరోజు మైదాకు నూరుతున్నా చూడండి. మిక్సీ అయితే వేసుకున్నాం మైదాకు చూడండి. కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట, మెత్తగా అవుతుంది మిక్సీలో. చూడండి, ఇంకో ఫస్ట్ అయితే మా కన్నయ్యకైతే పెడుతున్న గోరింటాకు మస్తు మంచిగా వంట పండాలని. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆషాఢంలో చర్మ సమస్యలకు చాలా దూరంగా ఉంటాము. చిన్న చిన్న పుండ్లు అవి ఇవి కాకుండా ఉంటుంది అన్నమాట ఆషాఢంలో పెట్టుకుంటే. అందుకని అయితే ఇంకో ఫస్ట్ అయితే పిల్లలకు పెడుతున్నా నేను, ఓకేనా?
బాయ్.
ఇదైతే ఎర్రగైనాక చూపిస్తాం మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, నా చేతికి అయితే గోరింటాకు పెట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా పండిందో మా కన్నయ్య చెయ్యి, నా చెయ్యి.